హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే విజయవాడ నుండి శ్రీశైలం బయలుదేరాము. మధ్యాహ్నం ఒంటి గంట నుండి మేము విజయవాడ రూమ్లో నుండి వెకేట్ చేసి రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోయి శ్రీశైలానికి వెళ్ళడానికి బయలుదేరితే రాత్రి ఎనిమిది గంటలకి రూమ్ చేరుకున్నాము శ్రీశైలంలో. విజయవాడ నుండి చాలామంది బస్సులో వెళ్తారంట అండి శ్రీశైలానికి, డైరెక్ట్ ట్రైన్స్ ఉండవు కాబట్టి. అట్లనే హైదరాబాద్ నుండి కూడా బస్సులో వెళ్తారంట. మేము కొంచెం సెర్చ్ చేసినాము. అయితే విజయవాడ నుంచి మర్కాపూర్ రోడ్ అని రైల్వే స్టేషన్ ఒకటి ఉంది, అక్కడి వరకు ట్రైన్ ఉందండి. అక్కడి నుండి మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్తే అక్కడి నుంచి మనకి శ్రీశైలం బస్సులు వెళ్తాయి రెగ్యులర్గా. ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే శ్రీశైలం మొత్తం నల్లమల ఫారెస్ట్తో ఉంటుంది కాబట్టి రాత్రి తొమ్మిది తర్వాత ఘాట్ రోడ్లో బస్సులు కానీ ఏ వెహికల్స్ కానీ వెళ్ళవండి. ఎక్కడి నుండి మనం శ్రీశైలం చేరుకోవాలన్నా రాత్రి తొమ్మిది గంటల లోపే చేరుకోవాలి. ఆ తర్వాత అయితే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తర్వాతనే వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు మేము విజయవాడ నుండి స్టార్ట్ అయ్యామండి. కరెక్ట్ రెండు గంటలకి రైల్వే స్టేషన్ నుండి ట్రైన్లో స్టార్ట్ అయ్యాము. రూమ్ నుండి అయితే ఒకటికే వెకేట్ చేసి బయటకు వచ్చేసినాము. ఎందుకంటే రైల్వే స్టేషన్కి వచ్చి కూర్చొని కొంచెం ట్రైన్ ఏ ప్లాట్ఫామ్కి వస్తుందో చూసుకునే వరకు టైం పట్టుద్ది కదా, అందుకని. మర్కాపూర్ రోడ్ ట్రైన్ అండి ఇది. ట్రైన్ పేరు నాకు సరిగా గుర్తులేదు. కరెక్ట్గా ఆఫ్టర్నూన్ టూకు ఉంది రెగ్యులర్ ట్రైన్ అంట. విజయవాడ నుండే స్టార్ట్ అవుతుందండి. ముందే వచ్చి అక్కడ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువసేపే ఆగుతుంది, నిదానంగా ఎక్కి వెళ్ళొచ్చు. ట్రైన్లో వెళ్తున్నప్పుడు కొద్దిగా మాట్లాడాను కానీ ట్రైన్ సౌండ్కి సరిగా రికార్డ్ అవ్వకపోతే మ్యూట్ పెట్టేసిన. ఇప్పుడు మేము మర్కాపూర్ స్టేషన్లో దిగి అక్కడి నుండి ఆటోలో బస్ స్టాండ్కి వెళ్తున్నాము. మర్కాపూర్ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ దూరమే ఉందండి, ఆటోలోనే హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇప్పుడైతే శ్రీశైలం వెళ్ళే బస్ ఎక్కాము. కరెక్ట్గా సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో ఎక్కాము. మసక మసకగా చీకటి అవుతుంది అప్పుడే. మేమైతే ఈ బస్ ఎక్కినప్పుడు ఒక రెండు గంటల్లో శ్రీశైలం కొండపైకి వెళ్తాం అనుకున్నాము, కానీ నాలుగు గంటలు పట్టిందండి. తిరుపతికి ఎప్పుడు వెళ్ళినా అరగంటలో బస్సులో ఎక్కేస్తాం కదా, లాస్ట్ లాస్ట్ అరగంట అండి, లేకపోతే ట్వంటీ మినిట్స్లో కూడా బస్సులో వెళ్ళిపోతాము. అలాగే ఉంటుందనుకున్నా ఈ బస్సులో కూడా, కానీ అస్సలు అలా లేదు. ఘాట్ రోడ్ కాబట్టి చాలా టర్నింగ్స్, పైకి ఎక్కడము అలా ఉంది కాబట్టి కొంచెం భయం కూడా అనిపించింది. చీకట్లో తెలియలేదు కానీ డే టైంలో అయితే బయటికి చూస్తే కొండలు అవి ఇవి చూస్తూ ఉంటే ఇంకెక్కువ భయం అనిపించేది.
ఎక్కడికి వెళ్ళినా రోషన్ ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. అంత ఘాట్ రోడ్లో అయినా రోషన్ గాడు బస్సులో బాగా ఎంజాయ్ చేసిండు. శివాని భయపడింది. చీకట్లో ఏం వీడియో తీస్తాంలే అని కొద్దిసేపు అలా క్లిప్స్ యాడ్ చేయడానికి నాలుగైదు క్లిప్స్ తీసి తర్వాత ఫోన్ పక్కన పెట్టేస్తామండి. ఇప్పుడే శ్రీశైలం కొండపైకి వస్తాము. వచ్చిన తర్వాత ఇట్లా శివలింగం కనిపించింది, నంది శివలింగం. మాకు లగేజ్ ఎక్కువ ఉందండి, అయితే లగేజ్ ఛార్జ్ కూడా వేసిళ్ళు. బస్సులో ఎక్కువ మంది లేరండి, ఈవినింగ్ టైం కాబట్టి కొంతమందే ఉన్నారు. మేమున్నాము, వేరే వాళ్ళు ఒక ఇద్దరే ఉన్నారు. నిజం చెప్పాలంటే బాగా భయం వేసిందండి, ఎందుకంటే బస్ ఫుల్గా ఉంటే ధైర్యంగా ఉంటది. బస్సులో ఎవ్వరు లేరు. మేము మా ఫ్యామిలీ వరకు ఎనిమిది మెంబర్లం ఉన్నాము. తర్వాత ఒక టూ మెంబర్స్ బయట వాళ్ళు ఉన్నారు. బస్ మొత్తం ఖాళీ ఉంటే సీట్ల మీదనే లగేజ్ అంతా పెట్టినాము. మళ్ళీ మేము శ్రీశైలం కొండపైకి వచ్చేసరికి తొమ్మిదిన్నర అట్లా అయినట్టుంది. ఎనిమిది వరకు వచ్చేస్తాం.
ఫ్రెండ్స్, జస్ట్ ఇప్పుడే శ్రీశైలం చేరుకున్నాము. రాత్రి పదిన్నర అవుతుంది ఇప్పుడైతే. లగేజ్ అంతా చూడండి ఇక్కడ పెట్టేసినాం. అసలు మస్తు హారబుల్ అయిపోయింది జర్నీ అయితే. విజయవాడ నుండి రెండు గంటలకు స్టార్ట్ అయ్యాము, అంటే వన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయ్యాము ట్రైన్లో. అక్కడ నుండి మర్కాపూర్ రోడ్కి వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అయింది. అక్కడ నుండి మళ్ళీ ఆటో తీసుకొని మర్కాపూర్ బస్ స్టాండ్కి వచ్చే వరకు సిక్స్ అయిందండి, అరగంట పట్టింది. మళ్ళీ అరగంట తర్వాత సిక్స్ థర్టీకి అక్కడ నుండి శ్రీశైలం వచ్చే బస్సు స్టార్ట్ అయింది. సిక్స్ థర్టీకి స్టార్ట్ అయితే మేము సెవెన్ సారీ ఒక రెండు గంటల లోపు వచ్చేస్తాం అనుకున్నాము ఎయిట్ థర్టీ వరకు, కానీ టెన్ థర్టీ అయిందండి. జస్ట్ ఇప్పుడే రూమ్కి వచ్చేసి లగేజ్ ఇట్లా పక్కన పెట్టినాం. మేము ఇక ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్ బయటికి పోయి చేసి వచ్చి, అంటే మాతో తెచ్చుకున్న ఫుడ్ అంతా అయిపోయింది. ఇంటి దగ్గర నుండి బాగానే ప్లానింగ్ చేసి తీసుకొచ్చినాం. టూ డేస్ కవర్ చేసినాం బయట తినకుండా. జస్ట్ ఇప్పుడైతే బయట తినేసి పడుకొని ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచి దర్శనానికి అయితే బయలుదేరాలండి. లేటుగా దర్శనానికి వెళ్తే రష్ ఎక్కువ ఉండి దర్శనం లేట్ అవుతుందని మార్నింగ్ ఫైవ్కి లేచి వెళ్దాం అనుకుంటున్నాము, చూడాలి. ఎందుకంటే బాగా అలసిపోయి ఉన్నాం. ఇంత అలసిపోయినాం కాబట్టి జల్దీ లేవలేము కూడా. చూడండి రూమ్లోకి రాగానే పిల్లలు కూడా పడుకొని పడుకుంటున్నారు, పడుకుంటాళ్ళు. మేము వాళ్ళని లేపి డిన్నర్ చేసేసి వచ్చి పడుకొని ఉదయం జల్దీ లేవడానికి ట్రై చేసి దర్శనానికి వెళ్తాము. ఆల్మోస్ట్ మేము వెళ్తున్నది టెంపుల్సే కాబట్టి ఎక్కడ ఫోన్ అయితే అలౌ చేయట్లేదండి. ఫోను అలౌ చేసినంత వరకు వీడియోస్ రికార్డ్ చేస్తాను, అలౌ చేయకపోతే లాకర్లో పెట్టేస్తాము. అంటే జమ చేస్తారు కదా టెంపుల్ వాళ్ళు, వాళ్ళకి ఇచ్చేస్తున్నాము. ఓకే నా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఫేస్ అంతా చూడండి నీరస పడిపోయింది, బాగా అలసిపోయాము. ఘాట్ రోడ్డు కదా మొత్తం, టర్నింగ్ పాయింట్స్ అట్లా ఇట్లా వచ్చేసి బాగా అంటే బాగా అలసిపోయాము. తినేసి పడుకుంటాము. వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా.
శ్రీశైలం రాగానే మేము ఇక్కడ ఒక సత్రంలో అయితే రూమ్ తీసుకున్నామండి. రూమ్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది, మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఇదంతా ఈ సత్రమే అండి. మొత్తం ఇక్కడ రూమ్స్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి చూడండి. బస్ స్టాండ్కి దగ్గరలో ఉంది ఈ సత్రం అయితే. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు యూస్ చేసుకోవచ్చు.
బస్ స్టాండ్కి ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లోనే గంగా సదన్, గౌరీ సదన్ అని సత్రాలు ఉన్నాయండి. అంటే చార్జబులే, కాకపోతే బయట కంటే కొంచెం తక్కువ. ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి అక్కడ కూడా. హాట్ వాటర్, ఏసీ ఫెసిలిటీ ఉన్నాయి. అక్కడ దిగి ఫ్రెష్ అయిన తర్వాత డిన్నర్ చేద్దామని బయటకు వచ్చినామండి. ఇప్పుడు టెన్ థర్టీ అట్లా అవుతుంది. బయట ఎక్కడ తిన్నా కానీ మీల్సే తినాలండి, మీల్సే బాగున్నాయి. Chapati, rice, two three curries, పప్పు ఇవన్నీ ఇస్తున్నారు. సరే, ఒక కూర బాగాలేకున్నా ఇంకో కూర బాగుంటుంది. అలా కాకుండా నార్మల్గా చైనీస్, మంచూరియను ఇలాంటివి ఏమైనా తినాలి, పన్నీర్ టిక్కా ఇలాంటివి మనకు నచ్చిన ప్లేసెస్లోనే టేస్టీగా అనిపిస్తాయి. కొత్త ప్లేసెస్లో ట్రై చేయొద్దండి, ట్రై చేస్తే అవి నచ్చవు. మాకైతే నచ్చలేదు రెండు మూడు ప్లేసెస్లో ట్రై చేస్తే. ఊకే మీల్స్ తినాలంటే బోర్ కొట్టినట్టు అయ్యి చైనీస్ ఆర్డర్ పెట్టినాం, చాలా చండాలంగా ఉంది, తినలేకపోయినాం, వదిలిపెట్టాల్సి వచ్చింది. మీల్స్ అయితే చపాతీ ఉంటుంది, రైస్ ఉంటుంది, నాలుగైదు రకాల కూరలు ఉంటాయి కాబట్టి ఏదో రకమైన కూరతో తినేయొచ్చు. హండ్రెడ్ వన్ ట్వంటీకి మీల్స్ వస్తున్నాయి ఒక్కరికి. ఒక మీల్ ప్లేట్ తీసుకుంటే ఇద్దరు షేర్ చేసుకొని తింటున్నామండి ప్రతిసారి. శ్రీశైలంలో చెప్పాలంటే హోటల్స్లో కంటే, డబ్బులు పెట్టి హోటల్స్లో తినడం కంటే అన్నదాన సత్రంలో తింటేనే చాలా బెటరు. అంత టేస్టీగా ఉన్నాయి అన్నదాన సత్రంలో. శ్రీశైలం నైట్ టైం చేరుకున్నాం కదా, ఇప్పుడు తినే వరకు పదకొండు అయిపోయింది. కానీ కొద్దిసేపు అలా రోడ్ల మీద తిరిగాము, మంచిగా అనిపించిందండి. వెదర్ కూడా చాలా బాగుంది, చాలా నచ్చింది అసలు శ్రీశైలం మాకు. మెమరబుల్ డేస్ అండి. ఇక్కడ నుండి వెళ్ళాలని కూడా అస్సలు అనిపించలేదు, అంత బాగుంది. ట్వెల్వ్ వరకు రూమ్కి వెళ్ళిపోయి పడుకొని నెక్స్ట్ డే దర్శనం చేసుకున్నాము ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Please like and share, subscribe.